అబ్బా సిబిఎన్ గారు, మీరు ఎప్పుడు చూసినా global thinking global thinking global thinking అని చాలా పెద్దగా ఆలోచిస్తుంటారు. మరి ఈ విధంగా కూడా ఆలోచిస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. మీరు IT విప్లవం తీసుకొని వచ్చారు, మీ వల్లనే చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు. ఓకే, రైట్ అండి. అయితే భార్యాభర్తలు ఇద్దరు సంపాదిస్తున్నారు, ఇప్పుడు డబల్ ఇన్కమ్ అందరికి వస్తుంది, కానీ డబల్ ఇన్కమ్ వస్తుంది, ఎంజాయ్ చేస్తున్నారు. కానీ దీనివల్ల ఇంట్లో ఇంట్లో పిల్లలు లేకపోవడం అని అంటుగా నో కిడ్స్ అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు. జనాభా సమస్య వచ్చింది, కొద్దిగా పిల్లల్ని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయండి అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు. దానికి తోడుగా జపాన్ లాంటి దేశం కూడా భారతదేశం నుంచి మనుషుల్ని పంపించండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మనుషులు లేకపోతే ఎవరు పనిచేస్తారో, అందువల్లే ఈ సమస్య వచ్చింది అని మీరు ప్రవాసాంధ్రుల మధ్యన మీరు మాట్లాడడం కొద్దిగా హాస్యాస్పదంగా ఉంది. కరెక్ట్ అండి, మీరు చెప్పినట్టుగానే తీసుకుందాం. పిల్లల్ని కందాం, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్ని కూడా మీరు ఆలోచించుకొని మాట్లాడాల్సిందండి. సిబిఎన్ గారు, ఇప్పుడు చూడండి, పిల్లల ఖర్చులే పెద్ద సమస్య. ఒక్క బిడ్డకే ఇక్కడ పెట్టలేక చచ్చిపోతున్నారు. వచ్చే దాంట్లో సగం ట్యాక్స్కే పోతుంది, సగం ఇన్సూరెన్స్కి పోతుంది, మిగిలింది ఫ్యామిలీకి. ఇంకా స్కూల్ ఫీజులు అంటారా, ఇక మీకు చెప్పాల్సిన అవసరం లేదు. హెల్త్కి కానీ ఫుడ్కి కానీ ఎక్కడికి పోవాలి? మంచి ఎడ్యుకేషన్కి ఇవ్వడానికి ఇక్కడ లేదు, ఒక సాలిడ్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి లేదు. ఇంత దరిద్రంలో ఈఎంఐలు కట్టుకోవడానికి దానిలోకి సగం జీవితాలు సంకన అయిపోతున్నాయి. ఇంకా సేవింగ్స్ అంటారా, అస్సలు లేదు. ఇంకా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అంటారా, ఎవడైనా సరే తను సంపాదించిందా లేదా ఇన్వెస్ట్మెంట్ ఏమైనా చేసి తను ఏమన్నా డెవలప్మెంట్కి ఏమన్నా జరుగుతుందంటే గది లేదు. ఇలాంటి టైంలో మీరు డబల్ ఇన్కమ్ అంటున్నారు. డబల్ ఇన్కమ్ అనేటువంటి పాయింట్ కేవలం IT employees ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ దగ్గర మేబీ ఉండొచ్చు. ఒక సామాన్యుడు ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని తీసుకుందాం, నెలకు తన శాలరీ ఒక ఫార్టీ థౌసండ్ దాకా వస్తుంది అనుకుందాం. అతనుకు ఒకరు ఇద్దరు పిల్లల్ని చదివించడానికి వరకు మాత్రం ముందరకు వేయగలుగుతున్నాడు. ఇంకా తర్వాత ఏమైనా పొరపాటున ఏమైనా మెడికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే దానికి గవర్నమెంట్ తరపు నుంచి ఒక sixty five percent below middle class families అలాంటి దానిలకు ఎటువంటివి కూడా గవర్నమెంట్ నుంచి ఒక భరోసా అనేటువంటిది ఏదీ లేదు. గవర్నమెంట్ ఉద్యోగం పరిస్థితి అలానే ఉంటే ఇంకా సామాన్య పరిస్థితి ఎలా ఉంటుంది? మీరు అంత పెద్ద స్టేజ్ మీద మీరు పెట్టుబడుల కోసం వెళ్ళిన మీరు జనాభా సమస్యకు సంబంధించి నో కిడ్స్, భార్యాభర్తలు ఇద్దరు డబుల్ ఇన్కమ్ సంపాదిస్తున్నారు, కానీ పిల్లల విషయంలో కూడా మీరు ఉంటే బాగా ఉంటే బెటర్ అని చెప్పేసి క్వాలిటీ లెస్ మాట. అంటే మరీ ఇంత ఎప్పుడు చూసినా గ్లోబల్ థింకింగ్ గ్లోబల్ థింకింగ్ అని మాట్లాడే మీరు చీప్ లోకల్ థింకింగ్ మాట్లాడతారని నేను ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను. సిబిఎన్ గారు, మీ థింకింగ్ అనేది ఎక్కడో లోపించినట్టుగా కనపడుతుంది. దయచేసి ఈ థింకింగ్తో అక్కడున్న ప్రజల్ని మోటివేట్ చేసే విధంగా ఉండకండి. మీ యొక్క థింకింగ్ కేవలం ఆంధ్ర రాష్ట్రానికి ఇప్పుడున్న ఈ యువతకు ఎటువంటి భరోసా ఇవ్వడానికి, అక్కడున్నటువంటి వ్యక్తులకు పెట్టుబడి పెట్టించడానికి ఎటువంటి ఆకర్షణ ఇస్తే బాగుంటుంది అనేది బెటర్ ఆప్షన్గా తీసుకుంటే అని నా ఒపీనియన్. దయచేసి గ్లోబల్ థింకింగ్ అనేటువంటి వర్డ్కి మీరు ధీటుగా పెట్టుబడుల కోసం మీరు మాట్లాడండి, పెట్టుబడుల దిశగా మీరు మార్గాలు చూపించండి. ఇక్కడ ఉన్నటువంటి యువత చాలామంది ఇప్పటికే ఉద్యోగాలు లేక చేస్తున్నారు. పాయింట్ నెంబర్ వన్, మీరు యాభై ఎనిమిది సంవత్సరాల వరకు ఉన్నటువంటి యొక్క పదవి విరమణని అరవై సంవత్సరాలు చేశారు. అరవై సంవత్సరాల నుంచి ఇప్పుడు అరవై రెండు సంవత్సరాలు చేశారు. అంటే నిరుద్యోగ శాతాన్ని మీరే పెంచారండి. సో మీరు యువతకు మార్గనిర్దేశకాలు ఏర్పాటు చేసి కంపెనీలు పెట్టుబడులు తీసుకొని వస్తే బెటర్. ఇప్పుడున్నటువంటి యొక్క ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఇద్దరు సంపాదిస్తున్నారు, భార్యాభర్తలు సంపాదిస్తున్నారు, కానీ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ కిడ్స్ విషయంలో మాత్రం ఎటువంటివి ముందరికి పంపట్లేదు, జనాభా సమస్య వస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. ఆ జనాభా సమస్య ఉందే నూట ముప్పై నాలుగు కోట్ల మంది ఎలా ఉంటారండి? ఇంకా వరల్డ్లో జ పైన పక్కన చైనా కూడా జనాభా ఎక్కువ ఉంది. ఇండియానే చూసుకుందాం, మన జనాభా ఎంత ఎక్కువ ఉంది. జనాభా సమస్య కాదండి ఇక్కడ, నిరుద్యోగ సమస్య. దానికి సమస్య పరిష్కారానికి పెట్టుబడులు తీసుకొని రండి. డా జనాభా సమస్య గురించి మాట్లాడకపోవడం, కిడ్స్ల విషయంలో మాట్లాడకపోవడం మంచిది. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట, జై హింద్, సత్యమేవ జయతే, వందే మాతరం.